ఓకే అయితే తర్వాత మనం ప్రైవేట్ గా కలిసి మాట్లాడుకుందాం నెక్స్ట్ పిక్చర్ ప్లీజ్ ఏమండి మీరు ఇలా సరదా తీర్చుకున్నారా గౌన్ వేసి నగలేసి ప్రతి ఒక్క అబ్బాయి అబ్బాయిని ఆ అమ్మాయిలాగా తయారు చేయడం ఆ మదర్ అలవాటు మా మదర్ ఎందుకు చేశారని చెప్పి అడిగితే అరే ప్రతి ఒక్కళ్ళు అమ్మాయి కూడా ఉంటారు సో అమ్మాయి నేను కూతురు చూసుకున్నాను నీ కూడా అర్థం చేసుకోవాలి బయట వాళ్ళ బయట వాళ్ళ అమ్మాయిలు ఎలా రెస్పెక్ట్ చేయడం నేర్చుకోవాలి సో ఇలా చేశాను అని చెప్పి సో సో మా మదర్ చేసింది దీని ఎదురు అమ్మాయిల్ని రెస్పెక్ట్ చేయడం నేర్చుకో అని చెప్పి నాకు ఈ డ్రెస్ చేశారు అంటే ఇదంతా మీకు అప్పుడే అర్థమైందా ఇప్పుడు కాదు తర్వాత చెప్పారు ఓకే ఎందుకు అమ్మో చేశారంటే అప్పుడు చెప్పారు ఓకే ఆ వయసులో కదా ఆ అసలు క్వశ్చన్ ఏమీ ఓకే సో పిక్చర్స్ ఓవర్ రామ్ చరణ్ గారు ఒకవేళ మీరు తనని ఇప్పుడు ఆశీర్వదించాలి అంటే ఈ రెండిట్లో ఏం చెప్పి ఆశీర్వదిస్తారు ఏ శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తిరస్తు బి బోల్డన్ని ప్యాన్ ఇండియా ఫిలిమ్స్ ప్రాప్తిరస్తు అది ఎలాగో చేస్తాడు అప్పుడే ఆల్రెడీ ముప్పై ఎనిమిదో ఇప్పుడు ఎంతో అయినా వీడికి తొందరగా చాలా చెప్పండి చాలా బండ చాలా బండ ప్రేమ వీడిది చాలా గట్టిగా ప్రేమిస్తాడు ఎవరినైనా అది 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 ఎక్కువ శాతం ఇప్పుడు అబ్బాయిలకే అవుతుంది అమ్మాయిలు కూడా ఉంటే బాగుంటుంది అంటే పెళ్ళి అనేది అట్లా అంతే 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 అక్కడ ఆల్రెడీ సంసారసాగరాన్నితున్నారు ఇప్పుడు నలభై ఒక్క రోజుల మాలలో ఉన్నారు స్వామి ఓకే ఏదైనా ఇప్పుడు మనం ఊచకోత గురించి మాట్లాడాం కాబట్టి ఏ టైంలో జనరలీ రామ్ చరణ్ గారి సరౌండింగ్స్లో ఉండకూడదు అంటే ఊచకోత అంటే కోపం వచ్చే టైం ఎప్పుడు లేరు ఎప్పుడు హ్యాపీగా ఉంటారు అవునా చాలా వరకు ఉపాసన గారు చాలా లక్కు ఉంది సార్ తక్కువ నేను చూసినంతవరకు అయితే కోపం చాలా తక్కువ